ఫ్రీ బస్ వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపించాలి. ఫ్రీ బస్ పేరుతో ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ఆ ఫ్రీ బస్సు పేరుతో ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టే ఫ్రీ బస్సు పై పునరాలోచన చేయాలి. ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి. ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలి. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ప్రభుత్వం ఆదుకోవాలి. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ప్రభుత్వం ఆదుకోవాలి. వ్యాన్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, కారు డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి. వ్యాన్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, జీప్ డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి. ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి. ఫ్రీ బస్ పేరుతో ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ఫ్రీ బస్ పేరుతో ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ఫ్రీ బస్ పేరుతో ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టొద్దు. ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయ ఆదాయం చూపించాలి. ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఆదాయం చూపించాలి. ఆర్టీసీలో ఆటో డ్రైవర్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. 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 ఆటో డ్రైవర్లకు ఆర్టీసీలో ఉద్యోగాలు ఇవ్వాలి. పెంచిన జీవోలు వెంటనే రద్దు చేయాలి. జరిమానాలు పెంచే ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు రద్దు చేయాలి. డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలి. డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలి. ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి. ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి. అది ఆపి పదిహేనో తారీఖు నుంచి ఓకే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఫ్రీ ప్రయాణ సౌకర్యం కల్పించింది. దానివల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయ ఆర్థిక సహాయం చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. ఇప్పటికే పెరిగిన డీజిల్, పెట్రోలు జరిమానాలతో కుటుంబాన్ని పెంచలేక, ఇల్లద్దెలు కట్టలేక ఆటోలు చేసిన అప్పులు తీర్చలేక అవస్థలు పడుతున్న ఆటో డ్రైవర్లకు పోటీగా గత ప్రభుత్వం ఏదైతే ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు పెట్టింది, దానివల్ల ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఆటోలు నడిపిన జీవనం గడవట్లేదు. ఇలాంటి పరిస్థితిలో ఆగస్టు పదిహేను నుంచి ఈ ఫ్రీ బస్సు ఆ మహిళలకు ఇవ్వడం వల్ల ఉన్న ఆదాయం కూడా కోల్పోయి అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఆటో కార్మికులు ఉన్నారు. కాబట్టి ఈ ఆటో కార్మికులను ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని, జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని, డీజిల్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ యాభై శాతానికి తగ్గించాలని చెప్పి ఆర్టీసీలో ముప్పై ఐదు వేల మంది ఉద్యోగాలు కావాలని చెప్తున్నారు. ఆ ఉద్యోగాలు ఆటో కార్మికులకి ఇచ్చి వారి కుటుంబాలు ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి దిగుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపించాలి. ఫ్రీ బస్సు వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఆదాయం చూపించాలి. ఫ్రీ బస్సు వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ఆదాయం ప్రత్యామ్నాయ ఆదాయం ఇవ్వాలి. వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్ల ప్రత్యామ్నాయం చూపించాలి. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్ల ప్రత్యామ్నాయం చూపించాలి. ఆర్టీసీలో ఆటో డ్రైవర్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఆర్టీసీలో ఆటో డ్రైవర్లకు ఉద్యోగాలు.